Guys, good morning guys, welcome back another vlog. So guys, నేను ఈరోజు కొండపైకి వెళ్తున్నాను. ఇదే అనమాట toll gate, Saptagiri check point దాటేసాను. ఇదే కొండ రోడ్డు, ఘాట్ సెక్షను. సో ఇక్కడ నుంచి నేను మార్నింగ్ కాల్ వచ్చింది, బుకింగ్ వచ్చిందని చెప్పి కొండపైకి వెళ్ళి ఎంటీకి వెళ్తున్నా. కొండపైకి వెళ్ళి వాళ్ళని పిక్ చేసుకోవాలి. పికప్ చేసుకుని వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్తారని చెప్పి నాకు Kanchipuram, అరుణాచలం, కాణిపాకం, గోల్డెన్ టెంపుల్ చెప్పున్నారు. కింద లోకల్ గారు చెప్పున్నారు. డీటెయిల్గా కనుక్కొని ఎక్కడెక్కడికి వెళ్తారని చెప్పి వీలైతే మీకు చూపిస్తామని చెప్పి ఈ వ్లాగ్ చేస్తున్నా. కంటిన్యూ చూడండి. మొత్తానికి కొండపైకి ఇప్పుడే రీచ్ అయ్యా తిరుమలకి. ఇప్పుడు తిరుమలలో ఉన్నా. వాళ్ళు గెస్ట్ హౌస్ పేరు చెప్పారు, అక్కడికి వెళ్ళి పిక్ చేసుకుంటాను. పిక్ చేసుకుని వాళ్ళని డీటెయిల్గా అడుగుతా, ఎక్కడెక్కడికి వెళ్ళాలి మీరు అని చెప్పి డీటెయిల్గా అడిగి నేను మీకు చూపిస్తాను. కాకపోతే ఏంటంటే గుడులు అంటే వాళ్ళు చూడాల్సిన గుడులు చాలా ఉన్నాయి. అన్నీ ఒక వీడియోలో కవర్ చేద్దామంటే చాలా లెంత్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఎడిటింగ్ చేసే కూడా కూడా చేసే కాడ బాగా ఇబ్బంది అవుతుంది అనమాట. అంత లెంత్ వీడియోకి ఎక్స్పోర్ట్ కావట్లా, బాగా టైం తీసుకుంటుంది. ఇంకొకటి ఎక్స్పోర్ట్ అయినా మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. అట్లా నేను అంటే ఒక్కొక్క వీడియో మేబీ ఒక నైన్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ అట్లా ఉండేట్టుగా చేసుకొని ఎంత ఒక థర్టీ మినిట్స్ వీడియో వస్తే ఒక మూడు వీడియోలుగా చేస్తాను, మీకు చెప్తాను అది కూడా. నెక్స్ట్ వాళ్ళని పికప్ చేసుకొని వెళ్ళిపోతాం. మొత్తానికైతే వాళ్ళని కొండపైన పికప్ చేసుకున్నా. కొండపైన పికప్ చేసుకొని వాళ్ళు కింద లోకల్ టెంపుల్ చూడాలన్నారు తిరుపతిలో. లోకల్ టెంపుల్స్ నాలుగు చెప్పారు, కాకపోతే వాళ్ళకి టైం సరిపోలా. కింద తిరుచానూరు అమ్మవారి దర్శనం చేయించుకొని డైరెక్ట్గా Kanchipuram కి వచ్చేసాను. అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఇప్పుడు మనం వెళ్ళే టెంపుల్. ఇది మనకి Varadharajalu Perumal, తమిళ వాళ్ళు పిలిచేది. ఇక్కడిక్కడే వెంకటేశ్వర స్వామి అనమాట ఈ గుడిలో ఉండేది, కానీ తమిళ వాళ్ళు Varadharajalu Perumal అంటారు. సో ఇక్కడ ఏంటంటే మనకి విశేషం, మనకి ఇక్కడ మనకి Kanchipuram అంటే మెయిన్ మూడు టెంపుల్స్. ఒకటి విష్ణు కంచి, మన తెలుగు వాళ్ళు పిలిచేది, తమిళ వాళ్ళు వరదరాజ Perumal. విష్ణు కంచి అంటే ఇక్కడ ఏం విశేషం అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్, అంటే వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది, గుడి అనమాట. ఇంకొకటి ఏంటంటే ఎండుబల్లి, బంగారు బల్లి, అది అందరికీ తెలుసు. అంటే మనకి బల్లులు మింద పడున్న ఏదన్నా దోషం ఉంటుంది కదా, బల్లి పడితే ఇక్కడ బల్లి ఫోటో దాకిన దోషం పోద్దని చెప్పి, అదే విధంగానే ఇక్కడ బంగారు బల్లి, ఎండు బల్లి రియాలిటీగా ఉంటాయి. అంటే పైన తాకే విధంగా ఈ తాకితే దోషం పోద్దని చెప్పి అందరి నమ్మకాలు. సో అది ఇక్కడ విశేషం. ఇంకొకటి వచ్చి ఇక్కడ మనకి విష్ణు కంచి అంటారు తెలుగులో, తమిళ వాళ్ళు వరదరాజ Perumal. ఇంకొకటి కామాక్షి అమ్మ టెంపుల్, అది శక్తిపీఠం టెంపుల్. మూడు గుళ్ళు అనమాట ఇక్కడ, కామాక్షి అమ్మ, శివకంచి మన తెలుగు వాళ్ళు అనేది. సో ఇది గుడి దగ్గరికి అయితే వచ్చాను. మీకు నా వల్ల అయిన కాడికి నేను నా స్టైల్లో మీకు చెప్తాను. మొత్తానికైతే ఇదే విష్ణు కంచి. చూసారా గోపురం? ఇక్కడ చూడండి, మనకి వెంకటేశ్వర స్వామి నామాలు కనపడుతున్నాయి. ఇటు చూస్తే కనిపెట్టచ్చు ఆ నామాలు చూస్తే లోపల ఏ దేవుడు ఉంటాడని చెప్పి. దేవుడు వరకు వెంకటేశ్వర స్వామి, కానీ మనకి ఇంకొకటి ఉందన్నమాట, అదే బంగారు బల్లి, ఎండు బల్లి అని. ఆ బల్లిని తాకితే, బల్లి పడిన వాళ్ళు తాకితే బల్లిని ఇక్కడికి వచ్చి దోషం పోద్దని చెప్పి అందరూ నమ్ముతారని చెప్పి చెప్పాను. అది నిజమే. ఇదే చూడండి, ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు టెంపుల్ ప్రజెంట్ దర్శనం లేదనమాట. ఎండైతే నా మొహనే కొడుతుంది, కొద్దిగా నీడకి వెళ్తా ఉండండి. ఇక్కడైతే ఇప్పుడు దర్శనం లేదు. టైము టూ ఫార్టీ ఎంత అవుతుంది time, two forty four time. ఇక్కడ తమిళనాడు, ఇక్కడ Kanchipuram కానీ లేదా ఇంకెక్కడన్నా తమిళనాడులో అరుణాచలం కాకుండా ఇంకే టెంపుల్ అయినా సరే, ఇప్పుడు నేను వచ్చిన దారి తిరుపతి నుంచి పుత్తూరు, పుత్తూరు నుంచి నగరి, నగరి నుంచి తిరుత్తణి, ఆ వైపు వచ్చాను అనమాట. తిరుత్తణిలో కూడా మురుగుడు స్వామి ఒక టెంపుల్ ఉంది. అది అక్కడ కూడా మనకి పన్నెండు గంటలకు బ్రేక్, అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి మూత వేసి సాయంత్రం నాలుగు దాకా దర్శనం ఉండదన్నమాట. నాలుగు తర్వాతే దర్శనాలు. అరుణాచలం కూడా తమిళనాడే, కాకపోతే అక్కడ ఎప్పుడు దర్శనం ఉంటుంది, మధ్యలో ఒక half an hour one hour gap ఇస్తారు కానీ మరి పన్నెండు నుంచి నాలుగు దాకా అలా బ్రేక్ చేయరనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇది ఈ గుడి దగ్గర బ్రేక్ అనమాట. ఇంకా గంట పైన ఉంది టైము ఈ గుడి దర్శనం చేసుకోవాలంటే మన వెంకటేశ్వర స్వామిని, Varadharajalu స్వామిని. సో లోపలికి వెళ్తాను, చూపిస్తాను ఎంతవరకు కవర్ అవుతుందో చూడండి. అదే పెద్ద పెద్ద తలుపులు ఉన్నాయి చూడండి ఎంట్రన్స్లో, పెద్ద తలుపులు. కానీ చెప్పులు బయట వదిలే, ఫుల్గా కాళ్ళు కాలిపోతున్నాయి. గాలి గాలి బాగా వస్తుంది చల్లగా. లోపలికి వచ్చినాక మొత్తం ఓపెన్ ఏరియా కాబట్టి ఇదన్నమాట ఎంట్రన్స్. దీని లోపల, దీని బయట నుంచి మనం లోపలికి వచ్చాము. కాళ్ళు అయితే విపరీతంగా కాలుతున్నాయి. ఇక్కడ చూసారా ఈ స్తంభాలు ఎట్లా ఉన్నాయో? ఆ స్తంభాలలోనే శిలలు ఉన్నాయి కొన్ని. ఇవే స్తంభాలు. అసలుకి లోపలికి వెళ్ళడానికి మనకి సీసీ కెమెరాలు ఉన్నాయి. లోపల కెమెరాలు ఉన్నాయి. మళ్ళీ ఏదో ఇష్యూ వస్తుందని చెప్పి పోలా. ఇక్కడ మనకి కోనేరు ఉంది. మన ఎంట్రన్స్ నుంచి ఎంట్రన్స్ లోపలికి వస్తే లెఫ్ట్ సైడ్ వస్తే కొద్దిగా ముందుకి ఇదంతా మొత్తం కోనేరు. ఈ ఎండకైతే విపరీతంగా కళ్ళు మండిపోతున్నాయి, అసలు చూడలేక. ఇక్కడ ఏదో గుడి ఉంది మళ్ళీ. ఇది కోనేరు. ఇక్కడ చూడండి, బా బాటిళ్ళు, ప్లాస్టిక్ ప్లేట్లు, కవర్లు అలాంటివి ఏం అలౌ చేయకూడదు అని చెప్పి బోర్డు వేస్తున్నారు. సో ఇంకా వెళ్తా ఇంకా కొద్దిగా ముందుకి. అక్కడికి వెళ్తే కొద్దిగా ముందుకి మా కస్టమర్ ఉన్నారనమాట, నేను తీసుకొని వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఇంకా ఎవరెవరో పెద్ద లైన్ ఉందాడ కొద్దిగా ముందుగా. అంటే ఇప్పుడు పన్నెండు నుంచి సాయంత్రం నాలుగు దాకా దర్శనం లేవని చెప్పి లైన్ కట్టేస్తున్నారు. వాళ్ళు కొద్దిగా ముందుకు వెళ్తే నేను వెళ్తాను. ఇప్పుడు ఆ లైన్లో పోయి వాళ్ళ ముందు నేను తీయలేను వీడియో. చాలా మంది ఉందన్నమాట లైన్, చాలా మంది ఉన్నారు లైన్లో. తర్వాత మీకు కొద్దిసేపు అయ్యాక చూపిస్తాను. మనకి ఆ గుడి నుంచి లోపలికి వెళ్తే మొబైల్ అలో ఉంది, మొబైల్ అలో లేకుండా లేదు, మొబైల్ అయితే అలో ఉంది. ఐదు రూపాయలు పెట్టి అక్కడ ఒక టోకెన్ తీసుకోవాలి. టోకెన్ తీసుకున్న తర్వాతే మొబైల్ అలో చేస్తారు. నేను లాస్ట్ టైం దర్శనానికి వచ్చా, కాకపోతే లాస్ట్ వీడియోలో నేను చెప్పుంటా, లోపలికి వెళ్ళి ఆ బంగారు బల్లి ఎండు బల్లిని వీడియో తీసా. కాకపోతే ఏదో ఆ రోజు ప్రాబ్లం ఇష్యూ వచ్చి ఆ వీడియోలు ఎడిటింగ్లో రాలా, అంటే ప్లే కాలా. కానీ వీడియో అయితే రికార్డింగ్ అయిపోయింది, కానీ రాలా ఎడిటింగ్లో. సరే అని చెప్పి డిలీట్ చేసా. ఆ తర్వాత ఇప్పుడే Kanchipuram కి రావడం. సో మన వాళ్ళు తెలుగు వాళ్ళు కంచి, తమిళ వాళ్ళు Kanchipuram అని పిలుస్తారు. ఇక్కడ ఆల్మోస్ట్ ఒరిజినల్ అయితే Kanchipuram ఇది. ఇంకా కొద్దిసేపు అయ్యాక అక్కడికి వెళ్ళి మీకు తీస్తా. మొత్తానికి డిసప్పాయింట్ అయిన మ్యాటర్ ఒకటి అయింది. ఇప్పుడు గుడి బయట నుంచి <clears throat> లోపలికి వెళ్ళి లోపల నుంచి మొత్తం వీడియో అంతా తీసి <clears throat> line కాడికి వెళ్ళినా, దర్శనం లైన్ కాడికి వెళ్తే వాళ్ళు నాలుగు గంటలకు ఓపెన్ చేస్తారని చెప్పి కొద్దిసేపు వెయిట్ చేస్తే లాస్ట్కి క్రౌడ్ ఎక్కువైపోయింది, లైన్ ఎక్కువైపోయింది. మొబైల్ అలో ఉంది, కాకపోతే కెమెరా యూజ్ చేయకూడదు, మాకు ఇష్యూస్ వస్తాయి అని చెప్పి లోపల ఉన్న వాళ్ళు బంతుళ్ళు వాళ్ళు దా అంటే గుడిలో పనిచేసే వాళ్ళు వాళ్ళు అంటున్నారు మాకు ప్రాబ్లం వస్తుంది, మొబైల్ జోబులో పెట్టండి అని చెప్పి. సో దానివల్ల తీలేక మా కస్టమర్కి చెప్పేసి సైలెంట్గా వచ్చా, వీడియో తీలేక లోపల. ఇంతకు ముందు వచ్చినప్పుడు నేను వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే తీయలేదు, లోపల ఉన్న టెంపుల్ లోపల ఆ శిలని అయితే తీయలేదు మన వెంకటేశ్వర స్వామిని. ఆ ఎండు బల్లి బంగారు బలిని వీడియో తీసా, కానీ ఈసారి ఏంటంటే చిన్న ఎక్స్పెక్టేషన్తో పోయినా, కాకపోతే లోపల వాళ్ళు వదల వీడియో తీసేదానికి, ప్రాబ్లం వస్తుంది ప్రాబ్లం వస్తుంది అని చెప్పి టూ టైమ్స్ అడిగితే టూ టైమ్స్ అదే చెప్పారు. సర్లే వాళ్ళకి రిస్క్ నాకు రిస్క్ అని చెప్పి గమ్మున వదిలేసి ఇంకా మా కస్టమర్ చెప్పేసి బండిగాడు ఉంటాను వచ్చేయండి అని చెప్పి చెప్పేసి బయట వచ్చేసాను. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. ఈసారి ఏమో ఇట్లా జరిగింది. అప్పుడప్పుడు వస్తూనే ఉంటా, కానీ నేను ఫుల్ యూట్యూబర్ని అయితే కాదు, అంటే ఖచ్చితంగా చూపించాలని అయితే లేదు. ఎందుకంటే నేను ఒక పక్క ఒక పక్క వచ్చి నా పని నేను చేసుకోవాలి, డ్రైవింగ్, ఆ తర్వాత మధ్య మధ్యలో ఈ వీడియోలు చేసిన ఒక రోజు అనేది ఫుల్ టైం చేసేట్టుగా వస్తుంది ఒకరోజు, చూద్దాం ఎప్పటికి వస్తుంది అని చెప్పి. ఇది వ్లాగు, డిసప్పాయింట్ అవ్వద్దు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను ఈ ఎండు బల్లిని, బంగారు బల్లిని. Thanks for watching. జై హింద్.